Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురింపబడ్డాయి వివిధ పత్రికల్లో. అన్నీ కూడా షార్ట్ స్టోరీస్, అన్నీ కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక మంచి సందేశం ఇచ్చేటువంటి చక్కటి కథలు. వాటి నుంచి రెండు కథా సంపుటిలు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి, ఇలా ఉంటుంది, రోజు చూపిస్తున్నాను ఇలా. సో కథాంజలి నుంచి ప్రతిరోజు ఒక్కొక్క కథని మీకు ప్రజెంట్ చేస్తున్నాను. సో ఈరోజు మరొక కథతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ కథ పేరు ఈ సమాజం ఇంతేనా, ఈ సమాజం ఇంతేనా అనే ఒక క్వశ్చన్ మార్క్ కథ. సో ఈ కథ ఆంధ్రభూమిలో ఆంధ్రభూమి వారపత్రిక ఆగస్టు రెండు వేల పదిలో ప్రచురింపబడింది. సో ఈ కథ గురించి మీకు బ్రీఫ్గా చెప్తాను. కథా శీర్షిక ఈ సమాజం ఇంతేనా. అయితే ఒక డైలాగ్తో ఎక్కువగా స్టార్ట్ చేయడం నాకు అలవాటు, ఇష్టం. అమ్మ ఈ అమ్మ ఈరోజు మరీ నీరసించిపోయావేమిటమ్మా, నాకేదో భయంగా ఉంది అంటూ కూతురు తల్లి చేతిని తన చేతిలోకి తీసుకుని చెంపకు ఆనించుకుని దీనంగా అడుగుతుంది. పదిహేనేళ్ల కూతురు భువన. కూతురు పేరు భువన. తల్లికి బా ఒంట్లో బాగోకపోతే తను అలా నీరసించిపోతూ క్రమేణీ క్షీణించిపోతూ ఉన్నటువంటి తల్లిని కూతురికి ఎంతో బాధగా ఉంటుంది. అలాంటి కూతురు దీనంగా అడుగుతున్నటువంటి వాక్యం అది. తల్లి అంటుంది, తల్లి పేరు అరుంధతి, అమ్మ నన్ను పీడిస్తూ పట్టి పీడిస్తున్నటువంటి జబ్బు అలాంటిది భువన, రోజు రోజుకి కౌంట్ డౌనే కదా నా ఆరోగ్యం, నాకు ఉన్నది క్యాన్సర్ వ్యాధి కదా, మరి రోజు రోజుకి నేనేమి ఇంప్రూవ్ అవ్వను కదా, రోజు రోజుకి డల్ అవుతున్నాను కదా, మరి డాక్టర్ చెప్తున్నారు కదా మహా అయితే నేను ఒక నెల రోజులు బ్రతుకుతానేమో అంటూ అలా కూతురు చేతిని గట్టిగా పట్టుకుంటుంది అరుంధతి తల్లి. భువన చాలా బాధపడుతుంది. కూతురు పరిస్థితిలో ఉన్న భువన ఏడుస్తుంది. కళ్ళ నుంచి మహాసముద్రాలు ప్రవహిస్తూ ఉంటాయి. తల్లి అరుంధతి ఒక గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉంటుందన్నమాట. మరి అరుంధతికి ఒకరోజు అనుకోకుండా జ్వరం వస్తుంది. అది ఆ జ్వరం కాస్త తీవ్రమై రెండు రోజులకే శరీరం రంగు మారిపోవడం, అక్కడక్కడ మచ్చలు రావడం, ఇట్లా ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తుంది.
వెళితే డాక్టర్ ఏం చెప్తారంటే, అమ్మ నీది నీకు క్యాన్సరు అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది, మరి మనం ఏం చేయలేము ఇప్పుడు, మందులు కూడా పెద్దగా పనిచేయవు నీకు అని చెప్పి డాక్టర్ చెప్తూ చెప్పి ఇక హాస్పిటల్కి రావడం వల్ల ఉపయోగం ఏమీ లేదని చెప్తారు. అయితే ఇక అప్పటి నుంచి అరుంధతి ఇంట్లోనే ఉంటుంది. భువన కూతురు, అమ్మ పళ్ళరసం తీసుకొచ్చివ్వరా అమ్మ అని చెప్పి అడుగుతుంది. ఏమీ వద్దమ్మా భువన, నేను చనిపోయిన తర్వాత నువ్వు అమ్మమ్మ దగ్గరే ఉండు అని కూతురు మీద తల్లి ప్రేమ ఉంటుంది కదా. మరో మూడేళ్ళ తర్వాత కానీ నా ఉద్యోగం నీకు ఇవ్వరు, కొంచెం టైం పడుతుంది, అమ్మమ్మనైతే ఇబ్బంది పెట్టకు, ఏమి కోరికలు ఏమి కోరద్దు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఈ సంవత్సరం చాలా బాగా రాయాలి, నువ్వు పాస్ అయ్యి ముందుకెళ్ళాలి అంటే భువన అంటుంది, అలాగే అమ్మా అని చెప్పి కన్ కళ్ళీళ్ళు పెట్టు కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంది. ఇంతలో అరుంధతికి ఒక కొలీగ్ వస్తుంది, తన టీచర్ కదా, ఆ కొలీగ్ వస్తుంది. ఆ కొలీగ్తో అరుంధతి మాట్లాడుతుంది అనమాట. ఏంటి అరుంధతి ఈ మధ్య నువ్వు వారం రోజుల నుంచి మన స్కూల్కి రావట్లేదేంటి అని చెప్పేసి అడుగుతుంటారు కొలీగ్. ఆ కొలీగ్ పేరు రాగిణి. సో ఏం లేదు రాగిణి, కాస్త జ్వరంగా ఉంది అంతే, త్వరలో వచ్చేస్తాను అంటూ నవ్వుతూ చెప్తుంది అరుంధతి. అలా చెప్పేసరికి భువనకు అర్థం కాదు, అలా చూస్తూ ఉంటుంది. ఆ వచ్చిన ఆవిడ రాగిణి అంటుంది, అయితే మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోయావా అని అంటుంది, సానుభూతిగా అంటుంది. వెళ్ళాను రాగిణి, మందులు ఇచ్చారు, వేసుకున్నాను, టెంపరేచర్ కూడా నార్మల్గా వచ్చేసింది, ఇక నేను స్కూల్కి వచ్చేస్తానులే అని చెప్పేసి అంటుంది అరుంధతి. నవ్వుతూనే మాట్లాడుతూ ఉంటుంది అరుంధతి. సరే రాగిణి ఇంకో ఐదు నిమిషాలు ఉండి వెళ్ళిపోతుంది. ఇంతలో భువన అంటుంది, ఏంటమ్మా మీ కొలీగ్తో అలా మాట్లాడావేంటి, అబద్ధం చెప్పేసావేంటి నువ్వు, జ్వరం అన్నావు, తగ్గిపోయిందన్నావు, ఏంటమ్మా అలాగా అని చెప్పి భువన అడుగుతుంది. అప్పుడు తల్లి చెప్తుంది, భువన నువ్వు చిన్నపిల్లవి, నీకు ఇంకా పరిణితి ఏమీ రాలేదు, ఈ సమాజంలో ఉండేటువంటి ఆ పోకడ నీకు తెలీదు. ఎందుకంటే చాలామంది వ్యక్తులు, అందరూ అని నేను అనను కానీ చాలామంది వ్యక్తులు మనతో స్నేహంగా ఉన్నట్లుగా ఉంటారు, మన మేలు కోరుతున్నట్లు, మన సక్సెస్ కోరుతున్నట్లు ఉంటారు. తీరా మన సక్సెస్ మేలు జరిగితే ఓర్చుకోలేరు, పైకే అభినందిస్తారు, లోపల సంతోషపడుతూ ఉంటారు, లోపల ఈర్ష్యగా ఉంటుంది వాళ్ళకి. ఇటువంటి రకరకాలైనటువంటి మనుషులు ఉంటుంటారమ్మా. పైకి మాత్రం అయ్యో అలా జరిగిందా, అయ్యో ఇదా అదా అని అంటూ ఉంటారు, కానీ లోపల మాత్రం వాళ్ళకి హ్యాపీగానే ఉంటుంది అని చెప్పి ఒక సత్యాన్ని, ఒక నిత్య సత్యాన్ని, సామాజిక సత్యాన్ని కూతురు ముందు ఉంచుతుంది అరుంధతి.
ఆ భువన తల్లి మాటల యొక్క ఆంతర్యం, ఆ మీనింగ్ అంతా కొంచెం కొంచెం గ్రహిస్తూ ఉంటుంది. అయితే అమ్మ నీకు ఎలా తెలిసింది ఇటువంటి విషయం అని చెప్పి అడుగుతుంది. ఏముంది భువన, నలభై ఏళ్ల జీవితంలో ఎన్నో చూశాను, ఎందరినో చూశాను, ఎందరి సాంగత్యాన్ని అబ్జర్వ్ చేశాను అని చెప్పి గ్రహించానమ్మా అని చెప్పి. భువన, నువ్వు చిన్నపిల్లవు కదా, ఒకప్పుడు మన ఇంట్లో దొంగలు పడ్డారు, అన్ని దోచుకెళ్ళిపోయారు అప్పుడు ఆ చిన్నపిల్లగా ఉన్నప్పుడు. అయితే మా కొలీగ్స్ కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ అయ్యో కష్టపడి సంపాదించుకున్నారు, అన్నీ పోగొట్టుకున్నారు కదా, దొంగలు వచ్చి దోచుకుపోయారు అని చెప్పి పైకి నిట్టూర్పులు విడిచారు. కానీ లోపల చాలా సంతోషపడ్డారు వాళ్ళు. అలాంటివి కూడా నేను కనిపెట్టేశాను అంటూ. భువన, ఒకసారి నాకు ప్రమోషన్ వచ్చిందమ్మా. ప్రమోషన్ వచ్చినప్పుడు అందరూ అభినందించడం, కంగ్రాట్స్ చెప్పడం ఇదంతా చేశారు. కానీ లోపల మాత్రం చాలా బాధపడ్డారు వాళ్ళు. ఇవన్నీ సహజంగా జరిగేవే, అసలు నిజంగా ఎవరు సంతోషపడరు, ఎవరో కొందరు సంతోషపడతారు, కానీ ఆ పర్సంటేజ్ చాలా తక్కువ తక్కువ అని అంటారు. మరి అమ్మ, మన సమాజం ఒకప్పుడు కుతంత్రాలకు కల్మషాలకు దూరంగా ఉండేది, స్వచ్ఛంగా ఉండేది. కానీ కాలక్రమేణా అది పోయిందమ్మ, కల్మషం అయిపోయింది ఇప్పుడు. ఇదివరకు అలా మంచి మంచి సమాజం ఉండేది, నేడు నేడు సమాజం ఒక కల్మషాన్ని సంతరించుకుంది అని చెప్పి అంటుంది. సరే, ఇంతలో అరుంధతికి బాగా గుండెలో నొప్పి వచ్చేస్తుంది పాపం. మెలికలు తిరిగిపోతూ విలవిల్లాడిపోతూ ఉంటుంది. పాపం భువన కంగారు పడిపోయింది. అమ్మ ఏంటమ్మా అంటూ భువన వాళ్ళ అమ్మమ్మని పిలుస్తుంది. అన్నపూర్ణమ్మ ఇంట్లోనే ఉంటుంది. పరిగెత్తుకుంటూ వచ్చేసి కూతుర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ అరుంధతి మళ్ళీ తేరుకుంటుంది, కళ్ళు తెరుస్తుంది. భువన అంటుంది, అమ్మ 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 బతికింది, అమ్మ బతికింది అని చెప్పి భువన అంటుంది. అన్నపూర్ణమ్మకు కూడా సంతోషం కలుగుతుంది, కూతురికి ఏం కాలేదులే అని చెప్పి. ఆ తర్వాత అరుంధతి కొలీగ్ జానకి ఫోన్లో మాట్లాడుతుంది. హలో అరుంధతి, నీకు క్యాన్సర్ అటాక్ అయిందంట కదా, ఇక్కడ స్కూల్లో మన స్టాఫ్ అంతా కూడా చెప్పుకుంటున్నారు, బాధపడుతున్నారు, రేపు నేను చూడటానికి వస్తానంటున్నారు, అందరూ కలిసి వస్తానంటున్నారు అని అంటుంది. అలాగా ఆమె పేరు జానకి. అలాగా జానకి, ఇంతకు నీకు ఈ విషయం ఎలా తెలిసింది అని చెప్పేసి అరుంధతి అడుగుతుంది. అడిగితే, నువ్వు ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్ దగ్గర మన స్కూల్ అటెండర్ అక్కడ ఉన్నాడంట, ఆ అటెండరు చూసి అదంతా తెలుసుకుని వచ్చి మన స్కూల్లో చెప్పాడు అని అంటుంది. సరే జానకి, నాకు క్యాన్సరు అటాక్ అయిందని ఎవరికి తెలియడం నాకు ఇష్టం లేదు, దయచేసి నన్ను చూడటానికైతే ఎవరు రావద్దు ప్లీజ్ అంటూ ఫోన్ పెట్టేస్తుంది అరుంధతి.
ఏమ్మా అరుంధతి, మీ కొలీగ్స్తో ఎందుకు అలా అన్నావు అని, వాళ్ళంతా వస్తే నిన్ను పరామర్శిస్తే నీకు కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా అంటే అని ఆమె తల్లి అన్నపూర్ణమ్మ అడుగుతుంది. అప్పుడు అరుంధతి చెప్తుంది, లేదమ్మా, స్వచ్ఛమైన పరామర్శలు ఇప్పుడు మచ్చుకైనా లేవు. ఎవరైనా నాశనం అయిపోతుంటే ఏమవుతుందంటే ఈ సమాజం వినోదం చూస్తున్నట్లుగా చూస్తుంది. మనస్ఫూర్తిగా ఆర్తిగా పరామర్శించే వాళ్ళు ఎవరూ లేరు అసలు. అందుకే నేను అలా మాట్లాడాను అంటుంది అరుంధతి ట్యాబ్లెట్ వేసుకుంటూ. అరుంధతి మాటల్లో నిజాన్ని గ్రహిస్తుంది అన్నపూర్ణమ్మ. కరెక్టే కదా అని తను అనుకుంటుంది. నిజమే కదా, అరుంధతి భర్త యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు చాలామంది వచ్చి మొక్కుబడిగా అలా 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 పలకరించేసి ఏదో బాధపడుతున్నట్టుగా ఉండి, అయ్యో పచ్చని సంసారం ఇట్లా ముడివారిపోయిందే అంటూ అలాగా రకరకాల నిట్టూర్పులతో వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు ఏమీ కూడా మనస్ఫూర్తిగా అనలేదు అనేది అన్నపూర్ణమ్మకి గుర్తొస్తుంది. ఇక అరుంధతి పరిస్థితి బాగా పొట్టలో నొప్పి రావడం, విలవిల్లాడిపోవడం, అలాగా అన్నపూర్ణమ్మ భువన తన్ని గట్టిగా పట్టుకోవడం, ఓ పది నిమిషాలు తీవ్రమైన బాధ అనుభవించిన తర్వాత అరుంధతి చనిపోతుంది, ప్రాణం విడిచిస్తుంది. పాపం అన్నపూర్ణమ్మ భువన శోక సముద్రంలో మునిగిపోతారు. మరో నెల తర్వాత భువన ఒక పని మీద బ్యాంక్ వెళ్తుంది. కూతురు చూసుకోవాలి కదా అన్ని విషయాలు, తను బ్యాంక్ వెళ్తుంది. అక్కడ చాలామంది వ్యక్తులు ఉన్నారు. కొంతమంది అరుంధతి గురించి చెప్పుకుంటున్నారు ఆ బ్యాంకులో, తల్లి గురించి. ఈవిడ భువన అనే అమ్మాయి ఆవిడ కూతురని అక్కడ వాళ్ళకి తెలియదు. మరి ఏమిటి అనేది తను భువన శ్రద్ధగా వింటూ ఉంటుంది. ఒక ఆవిడ అంటుంది, ఏమైనా అరుంధతి అల్పాయుష్రాలు పాపం, అప్పుడే చనిపోయింది, ఏమీ అనుభవించలేదు, అయ్యో కొంతమంది జీవితాలు అలాగే ముగిసిపోతూ ఉంటాయి అని చెప్పి జాలి, దయ, ఆర్ద్రత ఏమి లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. అరుంధతి భర్త కూడా అప్పుడే చనిపోయాడు, ఆ మధ్య చనిపోయాడు. అయితే అసలు అతను బతికి ఉన్నప్పుడు అరుంధతిని సరిగా చూశాడో లేదో, చూసుకున్నాడో లేదో, అంత మంచిగా చూసుకుంటే ఈవిడ అలా ఎందుకు అవుతుంది అంటుంది ఒక ఆవిడ. అరుంధతి భర్తకి అసలు ఏదో ఎయిడ్స్ లాంటిది ఉందట కదా, అసలు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారంటే ఒకవేళ ఎయిడ్స్ ఏమో అని ఒక ఆవిడ అంటుంది. వెంటనే భువనకి చాలా బాధగా అనిపించి షటప్ అంటుంది గట్టిగా బ్యాంకులో. అనేసరికి వాళ్ళందరూ ఆశ్చర్యంగా భువన వైపు చూస్తారు.
నేను అరుంధతి కూతుర్ని, అరుంధతిని నా తల్లి. మీరు అనుకుంటున్నట్లు నా తల్లి అటువంటిది కాదు, నా తండ్రి అటువంటి వ్యక్తి కాదు. ఇద్దరు అన్యోన్య దాంపత్యతో కలిసిమెలిసి జీవించిన వారే. మీరు అనుకున్న వ్యాధులేమీ వారికి ఏమీ సోకలేదు. ఎదుటివారు ఎదుట ఎదుట లేరు కదా అని ఆ విధంగా మాట్లాడడం, మంచివారిని అపార్థం చేసుకోవడం చాలా తప్పు కదా. అమ్మ అయితే ఉద్యోగం చేస్తూ తన జీతంలో కొంత అనాథాశ్రమానికి ఇవ్వడం అట్లా ఆమె చేస్తూ ఉండి ఉండేది. దురదృష్టవశాత్తు అమ్మని క్యాన్సర్ అనే వ్యాధి కబళించింది. మరి అంతేగాని ఏదో నీచమైనటువంటి వ్యాధి బారిన అమ్మ పడలేదు. అమ్మకు ఈ నేటి సమాజంలో పోకడ తెలిసి నాకు కొన్ని చెప్పింది. అందుకే కొలీగ్స్ని ఎవరిని కూడా ఇంటికి కూడా రావడానికి పర్మిషన్ కూడా ఇవ్వలేదు అమ్మ. ఈ సమాజం కలుషితమైపోయిందని నాకు చెప్పింది అమ్మ. నాకు ఇప్పుడు బాగా అర్థమైంది ఎందుకు ఎవరిని ఇంటికి రానివ్వలేదో, తను పలకరించడం ఇష్టపడలేదో అని అనేది నాకు అర్థమైంది ఇప్పుడు. మానసిక కాలుష్యం, స్వార్థం, అనుమానాలు, అవమానాలు ఇవన్నీ చుట్టూ పెట్టుకుని జీవించటం తనకి ఇష్టం లేదేమో, అందుకే చనిపోయిందమ్మ అని చెప్పేసి సమాజం ఇంతే అంటూ అక్కడి నుంచి వడివడిగా నిష్క్రమిస్తుంది భువన. అది ఈ కథ ముగింపు. ఈ సమాజం ఇంతేనా అనేది శీర్షిక. ఇది ఆంధ్రభూమిలో ప్రచురించబడింది. అంటే నేను తీసుకునేటువంటి థాట్స్, థీమ్ ఎలా ఉంటుందంటే, ఏదో ఒక థీము మనకు కనిపిస్తూ ఉంటుంది సొసైటీలో. సో అది ఆ థీము ఒక ఆ థీమ్ని ఒక సమస్యగా తీసుకుని దాని పరిష్కారాన్ని చూపించటం అనేది నాకు ఇష్టం. అంటే కథకి ఒక ప్రయోజనం ఉండాలి. ఆ ప్రయోజనమే కథ యొక్క రిజల్ట్ అన్నమాట. అటువంటి కథల్ని ప్రతి కథలో కూడా ఒక ఒక ప్రయోజనాన్ని ఆశించి నేను ముందుకు తీసుకెళ్తూ ఉంటాను. ఈ పద్ధతిలో రాసిన కథలు ఇవన్నీ ఆ పద్ధతిలో రాసినటువంటి కథలు. అదే క్రమంలో ఈ కథను కూడా రాయడం జరిగింది. మరి మీరు దయతో వీక్షించి సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కథ రచయిత్రి Mary Krupabai. Thank you very much. నమస్తే.